పెద్ద ఆయన, ఆయన ఎవరికేం పెద్ద కాదు. ఆ చరిత్ర వాళ్ళ ఊర్లో అడిగితే చెప్తారు. పబ్లిక్ రోడ్డును కూడా ఇంటి కోసం అనుమతి తీసుకున్న ఒక పెద్ద మనిషి. ఒక్కసారి ఏదో ఆ మార్కెట్లో ఆయనకు అవకాశం ఇస్తే బస్తాకు ఒక్కొక్క రూపాయి కమిషన్ తీసుకున్నవాడు ఆడు కూడా మాట్లాడతాడు. మేము అనొద్దు అనుకున్నాం, మర్యాదపూర్వకంగా పోయినాం. మమ్మల్ని గుండాలంటాడు, మమ్మల్ని అక్రమదారులు అంటాడు. ఆ ఇద్దరు మనుషులు మాట్లాడారు నిన్న, వాళ్ళ చరిత్ర తెలుసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇవాళ మీడియా సందర్భంగా. ఈ జగదీష్ రెడ్డి చరిత్రతో పాటు మీ చరిత్ర తెలుసుకోండి. పనికిరాని వెధవలు మీరు, పనికిరాని మాటలు మాట్లాడేది నేను. మేము పోయి కుర్చీలు పగలగొట్టినాం, కుర్చీలు పడేసినాం. మీడియా మిత్రులందరూ అక్కడనే చూసిర్రు, వాళ్ళే సాక్ష్యం. ఎక్కడన్నా ఒక మీడియాలో మేము కుర్చీని కానీ పేపర్ని కానీ అక్కడున్న పరిసరాలను కానీ టచ్ చేసినట్టుగా ఉంటే లేదే. అయినా మీరు ఈ చిల్లర రాజకీయాలు చేసేది మీరు. మేము గౌరవంగా పోయినాం, గౌరవంగా వచ్చినాం, పబ్లిక్లాగానే పోయినాం, పబ్లిక్గానే వచ్చినాం. అయినా మీరు మాట్లాడతారు, మీ చరిత్ర తెలియదా? అయ్యాల ఆయన మోటార్లు అమ్మిండు ఒక ఆయన ఆ ఊర్లో. గవర్నమెంట్ మోటార్లు పంప్ సెట్లు వేస్తే ఆ మోటార్లు అమ్ముకున్న చరిత్ర ఆయనది. ఇక ఇక్కడ ఒక ఆయన మాట్లాడిండు, నేను ఒక ఆయన అగౌరవపరచొద్దు, నేను కూడా అయ్యప్ప దగ్గర 3 సార్లు పోయి వచ్చింది సివిల్గా. ఆయన నిన్న మాలేసుకొని మాట్లాడతాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకోవాలి. ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి, వికలాంగులకు ఇచ్చిన మోటార్ సైకిల్ వాహనాల యొక్క మోటార్లు అమ్ముకొని అవి తుప్పు పట్టేలాగా వాళ్ళ ఇంట్లో ఉన్నాయో లేవో చూసి చెప్పండి. ఇట్లాంటి వాళ్ళు అండి మాట్లాడేది. ఏదైనా మాట్లాడితే ఒక పద్ధతి ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ బిడ్డ. మేము పద్ధతి ప్రకారం నడవాలని చెప్తున్నాం. అది క్యాంప్ ఆఫీస్ పబ్లిక్ ప్రాపర్టీ. నిన్న ఒక ఆయన అంటాడు అది ప్రైవేట్ ప్రాపర్టీలోకి పోయినారని చెప్పి. ఎవరిదే ప్రైవేట్ ప్రాపర్టీ? ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి ఇల్లు ప్రైవేట్ ప్రాపర్టీ అవుతుంది. క్యాంప్ ఆఫీస్ అంటే పబ్లిక్ ప్రాపర్టీ. అసలు చుట్టూ దాన్ని దురాజ్పల్లి జాతరలో షాప్లో ఎట్లయితే ఫ్లెక్సీలు పెట్టుకుంటారో వాళ్ళ యొక్క షాపింగ్ బోర్డ్స్, అట్లా నీ పార్టీ జెండాలు పెట్టుకున్నాం అందులో. అసలు అది తీయమని మేము అడగలేదే, అది నీ విజ్ఞతకు వదిలేసినాం. అందరూ అన్ని పార్టీల వాళ్ళు మీ దగ్గరికి రాగలగాలి, మీరు వాళ్ళని కూడా పబ్లిక్ని కూడా గౌరవించగలగాలి. అట్లాంటిది వదిలేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి శాఖలు చేసి ఈ పిచ్చి మాటలు మాట్లాడిన ఆయనకు ఒకటే సమాధానం చెప్తున్నాం, నీ చరిత్ర తెలుసుకో. ఓ పెద్ద ఆయన, ఏ పెద్ద ఆయన, వయసులో పెద్ద ఆయన, నువ్వు దొంగవి, నువ్వు మోటార్ల దొంగవి. మాలేసిన ఆయన, నువ్వు చేతిలో ఆ మాల అయ్యప్ప మాలను పట్టుకొని ఈరోజు మళ్ళీ నేను మాట్లాడిన దానికి కౌంటర్ చెప్పు. నువ్వు ఇంట్లో మోటార్లు ఉన్నాయా లేదా? నువ్వు ఏదైతే వికలాంగులకు ఇచ్చిన వాహనాల మోటార్లు అమ్ముకున్నావా లేదా? నీకు నిజంగా భక్తి ఉంటే ఆ అయ్యప్ప మీద ఆ మాల ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేతితోని మేము ఇచ్చిన మాటకు సమాధానం చెప్పు. అందుకనే చెప్తున్నా బిడ్డ జాగ్రత్త. మీరు ఇంకోసారి మేము ఏదో చేస్తాం అదో చేస్తాం అని చెప్పి మాట్లాడారు. మేము మర్యాదకరమైన మర్యాదనే వచ్చినాం. మళ్ళీ మాకు తెలిసింది నిన్న మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక పత్రికలో చదివినాం ఈరోజు, ఆ చిత్రపటాన్ని తొలగించడని చెప్పి తెలిసింది. మీరు ఇట్లనే మమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తే మా సంగతి ఏందో మీకు తెలుసు. మరి మీకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా అది ముట్టడి చేస్తాం, అప్పుడు చూస్తాం. అప్పుడు నీది పార్టీ కార్యాలయం కాదు, అది పబ్లిక్ ప్రాపర్టీ అని అది ఎట్లుండాలనో అట్లా మలిచేస్తాం. జాగ్రత్తను. అధికారులు చేయాల్సిన పని మేం చేసినామంటావు. అధికారులు ఏం చేస్తారా? నువ్వు బెదిరిస్తున్నావు, నువ్వు అందరినీ బెదిరిస్తున్నావు. 10 ఏళ్ళు ఎంత బెదిరించి ఎన్ని భూములు ఏమేం చేసినావో, ఎంతమంది అప్పట్లో ప్రభుత్వం ఇచ్చిన భూముల్ని కూడా తీసుకుపోయి నువ్వు శ్మశాన వాటికల పేరుతోని నువ్వు వాటిని దుర్వినియోగం చేసినావో అన్నీ తెలుసు జనానికి. ఇక్కడున్న ఒక టీఆర్ఎస్ నాయకుని మెట్లు కూలగొడితే ఏమనాలో నన్ను అర్థం కావట్లే. ఆయన పోయి నిలబడి దాని గురించి స్టేట్మెంట్ ఇచ్చి మాట్లాడతాడు. ఏమయ్యా, మెయిన్ రోడ్ల మీద ఎంతమంది అమాయకులు చిరు చిరు వ్యాపారస్తుల ఇండ్లను కూలగొట్టినావు నువ్వు ఆ రోజు? వాళ్ళకి ఇస్తా అన్న ఏమైనా ఇచ్చినావా? వాళ్ళకి ఈ రోజు వరకు ఒక రూపాయి చెల్లించినావా? దీని మీద మాట్లాడితే నువ్వు తట్టుకోలేకపోయి నీకు ఇష్టం వచ్చినట్టుగా ఎవరు ఏం సబ్జెక్ట్ మాట్లాడారులే, నేను చెప్పిందే నాకు 4 మాటలు వస్తాయి అని చెప్పి మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త బిడ్డ. దీని తర్వాత ప్రజా ఉద్యమం మొదలు పెడతాం ఖచ్చితంగా. అప్పుడు నీ ఏం జరగాలో అది జరిపి చూపిస్తాం ఖచ్చితంగా. మళ్ళీ ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్తాం, అప్పుడు అక్కడ పెయింటింగ్తోనే చిత్రపటాలు రాయించాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు తక్షణమే ఎక్కడైతే తొలగించినావు అని మీ నోటితోనే చెప్పి పత్రికలో మేము చూసినామో ఆ చిత్రపటాలు మళ్ళీ వెంటనే అమర్చాలి, లేకపోతే ప్రజాగ్రహానికి గురవుతావు అని చెప్పి చెప్తాం.
నుంచి జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వారు ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నా కూడా, వారు కాంగ్రెస్ పార్టీ కాకుండా BRS పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా వారిని ఎమ్మెల్యేగా వారికి ఎక్కడ కూడా ఇంతవరకు మా కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం కానీ మా మంత్రి గారు కానీ వారిని ఎక్కడ అగౌరవపరచలేదు. మీడియా మిత్రులు కానీ ప్రజలందరికీ తెలుసు, కలెక్టరేట్లో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఎమ్మెల్యే గారి స్థానం ఎమ్మెల్యే గారికి ఉంటుంది. ఎమ్మెల్యే గారి చిత్రపటం కలెక్టరేట్లో మంత్రి గారి తర్వాత ఎక్కడైతే వారిది లోకల్ ఎమ్మెల్యేగా వారి ప్రోటోకాల్ ప్రకారం వారికి ఇస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత, నియమ నిబంధనలకు లోబడి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిండు, ప్రజలు వారికి అధికారం ఎమ్మెల్యేగా ఇచ్చిర్రు. కానీ ఎమ్మెల్యే ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా కూడా వారికి సంబంధించిన స్థానం వారికి కల్పించాలనేది మా నాయకుల యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు చూడండి, కలెక్టరేట్లో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కానివ్వండి, రేషన్ కార్డుల పంపిణీ కానివ్వండి, ఇంకే ఇతర కార్యక్రమం చేసినా కూడా అక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మంత్రులు, ముఖ్యమంత్రి గారు, మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు వారు BRS పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా లోకల్ ఎమ్మెల్యే అనే ఒకే ఒక ఉద్దేశంతో వారి చిత్రపటాన్ని కూడా అక్కడ ఉంచడం జరుగుతుంది.
మరి గవర్నమెంట్ కట్టించిన క్యాంప్ ఆఫీస్లో గౌరవ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో కానివ్వండి, జిల్లా మంత్రివర్యులు జిల్లా అభివృద్ధి ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చిత్రపటాలు ఉంచితే నీకే నొప్పి కలిగింది జగదీష్ రెడ్డి గారు? ఆ మాత్రం ఆలోచన లేదా మీకు? మీ ఫోటో లేకుంటే ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యక్రమం జరిగిందా? కనీసం 2 సంవత్సరాలుగా మరి ఇన్ని ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి కార్యక్రమంలో కూడా నా యొక్క చిత్రపటాన్ని పెడతా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారి పటం పెట్టుకోవడానికి ఏమైంది, మంత్రి గారి చిత్రపటం పెట్టుకోవడానికి ఏమైంది మీకు అని చెప్పేసి మేము ఇప్పుడు పత్రికాముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల సంది వారికి కూడా వారు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకు ఎలాగైతే సీఎం రిలీఫ్ ఫండ్ లాగిన్ ఉన్నదో వారికి కూడా లాగిన్ అలానే ఉంచడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి గారు కానివ్వండి, ఆ లాగిన్ ద్వారానే మీ కాడికి ఎవరన్నా ప్రజలు వచ్చి మరి సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్లు ఇస్తే వాటిని పాస్ చేసి మీకు పంపిస్తూ ఉన్నారు. మరి మీ పిఏలు వాళ్ళందరూ కూడా వారు ఇచ్చిన ఫామ్స్ అన్నింటినీ మీరేం చేస్తున్నారు? కింద ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది. మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినప్పుడు ఆ చెక్కుతో పాటు, లబ్ధిదారునికి ఇచ్చే చెక్కుతో పాటు సీఎం గారు ఒక సందేశాన్ని రాసి పంపిస్తున్నారు. మరి ఆ సీఎం గారు ఇచ్చే సందేశాన్ని కట్ చేసి చించి ఓన్లీ చెక్కునే ప్రజెంట్ చేస్తూ ఉన్నాడు. మీరు మీడియా ముఖంగా అతను ఇచ్చినవి చూడండి ఒకసారి. అది ఎంత లోకోబుద్ధి అండి, ఎంత చిల్లర చేష్ట అండి అది. అలా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు చాలామంది అక్కడికి వెళ్ళినప్పుడు చూసి బాధపడి ప్రజా దర్బార్లో మా యొక్క నాయకుడికి విన్నవించుకోవడం జరిగింది. అన్న, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేటప్పుడు వారు సీఎం గారు ఇచ్చిన సందేశాన్ని చించేసి ఓన్లీ చెక్కులే ఇస్తా ఉన్నారు. అక్కడ ఓన్లీ మొత్తం టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా దాన్ని చేసి క్యాంప్ ఆఫీస్ని చేస్తారు. అక్కడ ఎక్కడా కూడా సీఎం గారి ఫోటో లేదు, మన మంత్రి గారి ఫోటో లేదని చెప్పేసి ప్రజలందరూ వచ్చి వారి ఆవేదనను వెలిపించడం జరిగింది. గత 2 సంవత్సరాల దాదాపు 20 మాసాలుగా మేము చూస్తూ ఉన్నాం. మా నాయకులు కానీ అందరూ సంయమనం పాటించారు. ఇంకా ఏమన్నా వారు పెడతారేమో అని చెప్పేసి అధికారులు అందరూ పెడదామని చెప్పి చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులను బెదిరేయడం, మీకెందుకే మేము చూసుకుంటాం కదా అని. నిన్న మేమందరం కూడా వెళ్ళాము. మా నాయకుడు వేనారెడ్డి గారు సీఎం గారిది, మన మంత్రి గారిది చిత్రపటం అక్కడ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా మాజీ సీఎం కేసీఆర్ గారి చిత్రపటాన్ని మేము కదిలించలేదే. మీరు చూపించిన నిన్న వీడియోలో చూపించిన కుర్చీలు మీరు పడేసినాయే, రిజిస్టర్లు మీరు చించినాయే, మేమేం దొంగతనంగా వెళ్ళలే. మా పత్రికాముఖంగా అందరూ మీడియా మిత్రులందరూ వచ్చారు, మీడియా మొత్తం కవరేజ్ చేసింది. ఆ కవరేజ్లో చూసుకోండి. ఇక వైవి గారు మాట్లాడతారు మాజీ లేదని చెప్పేసి. అది ప్రైవేట్ నివాసం ఎట్లయితే వైవి గారు, మీ జగదీష్ రెడ్డి గారి ప్రైవేట్ నివాసాలు ఏమేంటియో నేను చెప్పనా? మీకు తెలుసో తెలియదో? నాగారంలో ఉన్న రాజుగారి కోట అది ప్రైవేట్, 8 విల్లాల ఇవి ప్రైవేట్ నివాసాలు. కర్ణాటక ఎబ్బెల్ దగ్గర ఉన్న 100 ఎకరాల గులాబ్ తోటలో ఉన్న గెస్ట్ హౌస్ అది ప్రైవేట్ నివాసం.
శంషాబాద్ దగ్గర ఉన్న 90 ఎకరాల బొప్పాయి తోటలో ఉన్న గెస్ట్ హౌస్ అది ప్రైవేట్ నివాసం. వాటిని ప్రైవేట్ నివాసాలు అంటారండి వైవి గారు. ఇది క్యాంప్ ఆఫీసు. కోటి రూపాయల ఖర్చుతోటి ప్రభుత్వము ఆనాడు ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి గారే ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేలని కలుసుకోవడానికి హైదరాబాద్ దాకా పోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ని 119 నియోజకవర్గాల్లో అందరు ఎమ్మెల్యేలకు క్యాంప్ ఆఫీస్ని ఇవ్వడం జరిగింది. దయచేసి మరోమారు మీకు చెప్తా ఉన్నాం, అది జగదీష్ రెడ్డి గారి నివాసం కాదు, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము. ఈనాడు జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండు కాబట్టి అతనికి ఇల్లు అవుతుంది అది. రేపు ఇంకొకరు ఎమ్మెల్యేగా వస్తే వారిది అవుతుంది అది క్యాంప్ ఆఫీస్ ఆ 5 సంవత్సరాలకు. అంతేగాని అది ఏ ఒక్కరి ప్రైవేట్ నివాసం కాదండి. దయచేసి ఈ ప్రజాప్రభుత్వంలో మీ గడీల పాలనలో ప్రజలు అనుమతి తీసుకొని ప్రజాభవన్కు కానీ ప్రభుత్వానికి కానీ రావాల్సిన అవసరం ఉండనేమో కానివ్వండి వైవి గారు, మా యొక్క ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి గడీల పాలనకు తెర దించుతూ ప్రజాభవన్కు ఉన్నటువంటి గడీలన్నింటినీ కొల్లగొట్టించి ప్రజలు 24 గంటలు 365 రోజులు తమ సమస్యలు చెప్పుకోవడానికి ఆ ప్రజాభవన్లో అవకాశం చేయించడం జరిగింది. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసు ఎమ్మెల్యే ఇళ్లలో అందరూ కూడా ప్రజలు స్వేచ్ఛగా ఎప్పుడైనా వస్తుంటారు, పోతుంటారు. అదేవిధంగా అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాబట్టి మేము కూడా వచ్చినాం. అక్కడ మా నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చిత్రపటాలు ప్రోటోకాల్ ప్రకారం ఉండాల్సిన అవసరం ఉంది. మీరే చేయాల్సి ఉండే, మీరు యొక్క చిల్లర చేష్టలతోటి మీ యొక్క కుంచిత స్వభావంతో మీరు చేయలేదు, దాన్ని మేము చేయడం జరిగింది. దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే మీరు అవి ఆలోచించకుండా ఏదో మేమేదో క్రియేట్ చేసినట్టు మేము చేసినట్టు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ మీ చిల్లర చేష్టలకు పరాకాష్ట.
రాష్ట్ర నాయకులకి, ముందు ఉన్న ప్రింట్ మీడియా వాళ్ళకి, విలేకరులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీటు పెట్టుకున్న కారణం ఏంటంటే, కొందరు వ్యక్తులు ఎన్నో అన్ని రకాలుగా జనాలను ఇబ్బంది పెట్టి మోసం చేసి డబ్బులు దొబ్బి ఐపీ పెట్టిన వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఐపీ పెట్టి మంది సొమ్ము మొత్తం దోసుకొని ఐపీ పెట్టి అధికార పార్టీ 10 సంవత్సరాలు ఉన్న అప్పటికి ఐపీ పెట్టేసి ఆ పార్టీలకు వచ్చేసి అందరిని బెదిరించుకుంటా బతికిన బతుకు నీది. నీ బతుకు, నీ చరిత్ర పక్క పక్కనే వార్డు మనది. నీ చరిత్ర ఏందో నాకు తెలుసు. ఇవాళ నువ్వు ఉద్యోగాలు ఇప్పిస్తాను గట ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల గట మీరు మూమెంట్ చేసుకొని బతుకుతారు. అయినా నువ్వు మమ్మల్ని కాంగ్రెస్ గుండాలు రౌడీలు అనేది, మీరు గుండాలు, మీరు రౌడీలు, అన్ని రకాలుగా మీరు సమకూర్చుకొని భూముల మీదకి పోయి భూముల మీద దందాలు చేసి ఓ బ్యాచ్లో పంపి డబ్బులు దొబ్బి అన్ని రకాలుగా మీరు దొబ్బుకొని ఇంట్లో వేసుకున్న దాఖలు మీ.
ఖబర్దార్ చెప్తున్నా, మా పార్టీ జోలికొచ్చినా, మా మంత్రి గారి జోలికొచ్చినా, ఏది ఏమైనా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, మేము మా మంత్రి గారి ఫోటోలు అయితేంది, స్థానికంగా ఉన్న జిల్లా మంత్రి వారి ఫోటోలు అయితేంది, ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అవి తీస్తే ఖచ్చితంగా మేమంతా నిన్ను ముట్టడి చేయడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ ఫోటోలని కదిలేయకుండా ఉంటే మంచిగా ఉంటుంది. ఏది ఏమైనా ఎగస్ట్రాలు మాట్లాడితే మాత్రం ఊరుకునే సమస్య లేదు. దయచేసి అర్థం చేసుకొని చెప్తున్నా. ఖబర్దార్ పుట్ట కిషోర్ గారు, ఖబర్దార్, నీ చరిత్ర నీ బండారం మొత్తం తెలుసు. నువ్వు వికలాంగులకు ఇచ్చిన స్కూటర్లు గటా నీ ఇంట్లో ఉన్నాయి, అవి అమ్ముకొని బతుకుతున్నావు. అర్థం చేసుకో. ఇంకోసారి మా జోలి కోసం మాత్రం ఒళ్ళు మాత్రం ఈ చింతపండు పలుకుతుంది, చింతపండు పలినాడు పలుకుతుంది, నేను చెప్తున్నా.
ప్రోటోకాల్ వివాదం ఇది జగదీశ్వర్ రెడ్డి విజ్ఞతకు వదిలేసే కార్యక్రమం ఒకటే కాదు. ఎందుకంటే సూర్యాపేట ఎమ్మెల్యే అంటే 2,33,000 మంది ఓటర్లకు ఆదర్శకంగా సూర్యాపేటలో అది పాటించాల్సిన విషయం. ఆయన ఏది చేస్తే ఆయన కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు అదే చేస్తారు. మేము మా యొక్క పన్నులతో కట్టినటువంటి ప్రజా క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో, ప్రజల పన్నులతో కట్టినటువంటి క్యాంప్ ఆఫీస్లో మా నాయకుని ఫోటో లేదు, మనందరి నాయకుని ఫోటో, రేవంత్ రెడ్డి గారిది అయితేంది, స్థానిక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఏంది. మీరు కనుక ఇప్పుడు మా పట్టణాధ్యక్షులు వారు చెప్పినట్టు అప్పుడే మేము వెళ్ళి చాలా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఆ క్యాంప్ ఆఫీస్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేయకుండా మేము ఆ క్యాంప్ ఆఫీస్లో ఫోటోలో నాయకుని మా నాయకులే పెట్టుకుంటే అది ఫోటో కాల్, అదేదో ఆయన ఇంట్లోకి పోయి పెట్టిన ఫోటోలు కాదు. మరి అదే ఆదర్శంగా ఒకవేళ మేము తీసుకుని ఉంటే రేపు జరగబోయే ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎంపీటీ జెడ్పీటీసీ ఉంటాడో అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో నీ ఒక్క ఫోటో కూడా ఉండదని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి మీకు మేము హెచ్చరిస్తున్నాం. మేము కూడా ఎక్కడ కూడా ఫోటో కాల్ పాటించాం. మీరు అదే అధికారుల చేత పెట్టిస్తారు, మళ్ళీ యథావిధిగా లేదు. ఇదే మా కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడి ముట్టడి చేసి మీ కేసీఆర్ ఫోటో మొన్న తీయలే క్యాంప్ ఆఫీస్లో, ఈసారి తీసి మా ముఖ్యమంత్రి ఫోటో ఖచ్చితంగా పెడతామని చెప్పేసి మేము మా సభాముఖంగా పత్రికాముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. మీరు ఫోటో కాల్ ఉన్న వ్యక్తి, మీరు ఎమ్మెల్యే విజ్ఞత ఉన్న వ్యక్తి అయితే యథావిధిగా ఎక్కడైతే మా నాయకులు దామోరెడ్డి గారి ఆదేశాల మేరకు, సర్వోత్తమ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా మార్కెట్ చైర్మన్ కొప్పుల వీరారెడ్డి గారు వచ్చి ఎలాగైతే ఆ గోడ మీద మా ప్రభుత్వ ప్రజాపాలనలో ఎటువంటి అయితే ఫోటోలు పెట్టిరో ఆ ఫోటోలు యథావిధిగా మీరు మరి పెట్టాలి. లేకపోతే ఖచ్చితంగా మీ క్యాంపస్ను ముట్టడిస్తాం. అది మాది, మా అందరిది, నీ ఒక్కరిదే కాదు. మాట్లాడుతున్నట్టు వైవి గారు, మీరు డిస్పోజల్ గ్లాసులు అమ్ముకొని మీరు సూర్యాపేటలో ఏ విధంగా వ్యాపారాలు చేసిరో, ఎన్ని బార్ షాపులలో మీరు మా గ్లాసులే అమ్మాలి అని చెప్పేసి ఎన్ని బార్ షాపులకు మీరు హెచ్చరించిరో, ఆ నాణ్యత లేని డిస్పోజల్ గ్లాసులు అమ్మి ప్రజలను క్యాన్సర్ బారిన పడే, సూర్యాపేటలో క్యాన్సర్ బారిన పడినట్టు మొట్టమొదటి వ్యక్తివి దానికి కారకుడు కూడా నువ్వే అని చెప్పేసి హెచ్చరిస్తున్నావు. పుట్టకిషోర్, ఇలా మాల మీద ఉన్న స్వామి, నువ్వు దయచేసి మాట్లాడేటప్పుడు గుండాలు రౌడీలు అనే భాష మర్చిపోయి గుండాలు రౌడీజం చేయాలనుకుంటే నిన్న వచ్చిన 150 మంది చేయలేక కాదు, మేము దామోదర్ రెడ్డి గారు అనుచున్నాం. దామోదర్ గారు మాకు క్రమశిక్షణ నేర్పిండు. దామోదర్ గారు ఒక పార్టీకి పనిచేసేటప్పుడు క్రమబద్ధీకరణలో పనిచేయాలా, ఏదైనా పనిచేసేటప్పుడు ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి ఆ మాత్రమే నేర్పిండు. పార్టీలు మారే సంస్కృతి మాకు నేర్పలేదు, లేకపోతే పార్టీల మీద దాడి చేసే సంస్కృతి మాకు నేర్పలేదు. అటువంటి పదాలు జర నువ్వు వెనక తీసుకుంటే మంచిది. రౌడిజం చేయాలనుకుంటే మాకు కొత్త ఏం కాదు. మేము అన్నిట్లా కూడా మేము కూడా ఆరితేరే వచ్చినాం. మా ఎస్సీసీఎల్ నాయకుడు మాట్లాడినట్టు చింతపండు కావడం పులుసు కారడం మాత్రం మళ్ళీ అదే విధంగా జరుగుతుంది. ఇది మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి పదాలు వాడకండి.